టీవీకి స్వాగతం ఎరవరంలో ఇంటింటికి ప్రచారంలో టీడీపీ జనసేన బీజేపీ శ్రేణులు కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎరవరం గ్రామంలో నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ అసెంబ్లీ అభ్యర్థిని వరుకుల సత్యప్రభాను గెలిపించాలని ఇంటింటికి ప్రచారం కార్యక్రమం చేపట్టారు గ్రామ టీడీపీ సీనియర్ నాయకులు ప్రసాద్ మైరాల కనకారావు జనసేన బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ప్రచార కార్యక్రమం కొత్త ఎర్రవరం గ్రామంలో చేపట్టారు ఈ సందర్భంగా గ్రామంలో ఇంటింటికి వెళ్ళి రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన బీజేపీ ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు ప్రజలకు వివరించారు రాష్ట్రంలో బీజేపీ టీడీపీ జనసేన కూటమిని ప్రతిపాడు నియోజకవర్గంలో వరుపులు సత్యప్రభాను గెలిపించాలని కోరారు ఈ సందర్భంగా ప్రసాద్ మాట్లాడుతూ గ్రామంలో ప్రజలు ఎన్డీఏ కూటమికి మద్దతు తెలుపుచున్నారని గ్రామంలో గత ఆరు రోజులుగా ఇంటింటికి ప్రచారం చేపడుతున్నామని అన్నారు రానున్న ఎన్నికల్లో ప్రతిపాడు నియోజకవర్గంలో వరుపుల సత్యప్రభా గెలుపుకు ప్రతి కార్యకర్త కృషి చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో తోట వెంకటేశ్వరరావు గంగ్రేట్ల మణికంఠ బండారు సూరిబాబు తోట ఆరి పెద్ద సంఖ్యలో టిడిపి జనసేన బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు ఈ వారం రోజుల నుంచి ఎర్రవరం గ్రామంలో ఇంటింటికి ప్రసారం జరుగుతుంది చేయడం జరుగుతుంది మన అభ్యర్థి సత్యబాబు రాజా గారు అత్యధిక ప్రతి ఇంటికి తిరుగుతూ సూపర్ సిక్స్ కార్యక్రమం అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఒకటి ఈ కార్యక్రమంలో బి బిజెపి సూర్యబాబు గారు అలాగే జనసేన ఈ మణికంఠ గారు అలాగే హరి గారు ఇలా తెలుగుదేశం కార్యకర్తలు తోట వెంకటేశ్వర గారు మైరాల కనకారావు గారు మీ అందరం అప్పటి నుంచి అవేర్నెస్ గా కృషి చేస్తూ సత్యప్రబా రాజే గారు వచ్చారు మేరకు వెళ్ళాలని నేను క్యాంపెయిన్ నిర్వహిస్తున్నాం గత వారం రోజుల నుంచి కూడా మన కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం మన వరవరం గ్రామంలో ఇంటింటికి కూడా బాబుగారి భవిష్యత్ షూర్ గ్యారెంటీ అనే ప్రోగ్రామ్ని చేయడం జరుగుతుంది ఈరోజు కొత్త వీరవరం గ్రామంలో చేస్తున్నాము ఈ కార్యక్రమంలో ప్రధాన అజెండా ఏంటంటే ప్రతి ఇంటింటికి కూడా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ సంబంధించి ఏ పథకాలు ఇంటింటికి చేరుతాయి అనేది చెప్పడం కూడా జరుగుతుంది అదేవిధంగా ప్రధానమైనటువంటి ఏ సమస్యలు గ్రామంలో ఉన్నాయో అవన్నీ కూడా నోట్ చేసుకుని రాబోయే నెల రోజుల్లో కొత్త ప్రభుత్వం ఎలా వస్తుంది కాబట్టి అవన్నీ తీర్చే విధంగా ఈ రోజు కార్యక్రమం చేస్తున్నాము అదే విధంగా ఇక్కడ బీజేపీ జనసేన మన టిడిపి జెండాలు వేరైనప్పటికీ కూడా మా అజెండా మాత్రం ఒకటే ఈ సైత ప్రభుత్వాన్ని చంచల కూడా జైలుకి పంపించాలి అదే విధంగా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని చెప్పి ఈ రోజు గ్రామ ఇంటింటికి ప్రచారం జరుగుతుంది ఈ కార్యక్రమంలో మన ఎర్రవారి నుంచి గత ఎక్స్ సర్పంచ్ గారు టీడీపీ సీనియర్ నాయకులు బాసా ప్రసాద్ గారు అదే అదే విధంగా మన ఎక్స్ ఎంపీసీ తనకరావు తనకరావు గారు అదే విధంగా మన జనసేన పార్టీ నాయకులు హరి గారు నాని గారు ప్రసాద్ గారు వీళ్ళందరూ కూడా జన సైనికులు అందరూ కూడా పెద్ద ఎత్తున కూడా భారీ ఎత్తున ఇక్కడ యువ యువత అందరూ కూడా పాల్గొనే ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది